హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే నేను ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే నల్చిన పచ్చిపులుసు అండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ నలిచిన పచ్చి పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా ఈ పచ్చి పులుసుతో సమానమా అండి? అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఈ పచ్చి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఒక్కొక్కసారి మనకు కర్రీస్ అనేటివి బోరు కొడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ పచ్చి పులుసు అయితే సూపర్గా ఉంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మామూలుగా మనం పుల్కాస్ చేసుకుంటాం కదా అండి, ఆ ప్యాన్ పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని తగ్గించుకొని 4 మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయని ఇలా తొడిమెలతో సహా ఈ విధంగా మనం వీటిని కొద్దిగా కాల్చుకోవాలండి. మీకు పొయ్యి అవైలబుల్ ఉంటే పొయ్యిలో కూడా నిప్పుల మీద ఈ పచ్చిమిరపకాయల్ని కాల్చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఆ తొడిమల్ని ఇలా పట్టుకునేసి వాటిని మనం ఇంకొక సైడ్కి తిప్పి చూడండి ఈ విధంగా కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లోనే కాల్చేసేసుకోవాలి. ఇప్పుడు అవి కాలిపోయాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి కడిగేసేసుకోవాలండి శుభ్రంగా. ఇప్పుడు ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసుకొని ఈ చింతపండుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 3 మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కూడా హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని చూడండి ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలండి. మరీ మెత్తగా వేయకూడదు, కొద్దిగా కచ్చా పచ్చగా ఉండాలి. ఈ లోపల చింతపండు అయితే నానిపోయింది. ఇప్పుడు ఈ చింతపండునంతా కూడా ఈ విధంగా మ్యాష్ చేసేసుకొని చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోవాలండి. పిప్పిని తీసి పక్కన పెట్టేసుకొని అందులో ఇంకొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఇలా మనం చింతపండు పులుసు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే పచ్చి కరివేపాకు కూడా కొద్దిగా కట్ చేసి వేసేసుకొని ముందుగా మనం కాల్చి పెట్టుకున్న ఆ పచ్చిమిరపకాయల్ని చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసుకొని, 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఆ పచ్చిమిరపకాయలని చూడండి ఈ విధంగా నలిచేసేసుకోవాలన్నమాట.
ఉల్లిపాయలను కూడా కొద్దిగా అలా మనం ఈ పచ్చిమిర్చి, ఈ కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటితో పాటు ఈ విధంగా బాగా ఇలా నలిచినట్లు నలుచుకోవాలండి. అప్పుడు ఫ్లేవర్ అంతా దిగి మనకు పచ్చి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసును వేసేసుకోవాలండి. మనం ఒకసారి పులుపు చూసుకోవాలండి, ఉప్పు అదంతా కూడా. ఆ చింతపండు పిప్పిలో కూడా కొద్దిగా నీళ్లు వేసేసుకొని పులుపుకు సరిపడా వేసేసుకోవాలి. అలాగే ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఆ పౌడర్ను కూడా చివరగా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా ఆ వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవంతా కూడా, కరివేపాకు ఇదంతా కూడా బాగా మనం ఈ విధంగా నలిచేసామంటే ఫ్లేవర్ అంతా దిగి మంచి వాసనతో చాలా బాగుంటుందండి. ఇప్పుడు చివరగా ఉప్పు పులుపు చూసుకోవాలండి. ఉప్పు అనేది కొద్దిగా తక్కువైంది, సో అందుకని నేను మళ్ళీ కొద్దిగా రాళ్ళుప్పు వేసేసి ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపేసేసాను. అంతే అండి, నల్చిన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళు. పచ్చి పులుసును కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ అవి కూడా పోస్ట్ చేసి ఉన్నాను, ఒకసారి చూసి అది కూడా ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ నల్చిన పచ్చి పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజైతే నేను ఈ నల్చిన పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా రుచి చూడండి. ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారండి. ఈ విధంగా చేసేసుకొని ఒక ఆమ్లెట్ కానీ లేదు పాపడ్స్ కానీ వడియాలు వేసుకొని సైడ్ డిష్గా నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.